మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే మన వీడియోలను మీరు వెంటనే నోటిఫికేషన్ ద్వారా చూడగలుగుతారు. Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈ వీడియోలో ఒలీవ చెట్టును గురించి తెలుసుకుందాం. మనం బైబిల్ చదువుతున్నప్పుడు లేదా వింటున్నప్పుడు ఒలీవ చెట్టు గురించి ఎన్నోసార్లు చదివాం లేదా విన్నాం. బైబిల్లో ఎందుకు ఈ ఒలీవ చెట్టుకు ఇంతగా ప్రాముఖ్యత ఇవ్వబడింది? ఒలీవ చెట్టు ఎందుకు ఇంత ప్రత్యేకమైనది? ఈ ఒలీవ చెట్టుకు ఏమైనా ఔషధ గుణాలు ఉన్నాయా? ఒలీవ నూనెను, ఒలీవ కాయలను ఆహారంలో తీసుకోవడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా? ఒలీవ నూనెను వాడడం వల్లనే ఇజ్రాయేలీలు అంత ఆరోగ్యంగా జీవిస్తున్నారా? ఇజ్రాయేలీలు 80 సంవత్సరాల వరకు జీవించడానికి ఒలీవ నూనెను, ఒలీవ కాయలను వారి ఆహారంలో భాగంగా తీసుకోవడం కూడా ఒక కారణమేనా? లాంటి ప్రశ్నలకు సమాధానాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ ఒలీవ చెట్టు ఎలా ఉంటుంది? ఈ ఒలీవ చెట్టు వల్ల మనకు ఏమైనా ప్రయోజనం, లాభాలు ఉంటాయా? ఒలీవ నూనె వల్ల అనారోగ్యాలు ఎలా పోగొట్టుకోవచ్చు? దీని కాయలు ఎలా ఉంటాయి? ఒలీవ కాయల రుచి ఎలా ఉంటుంది? లాంటి ప్రశ్నలు మనకు ఖచ్చితంగా వస్తాయి. ఒక్కసారైనా ఈ ఒలీవ చెట్టును చూడాలి అనే కోరిక కలుగుతుంది కదా. ఈ మీ కోరిక తీర్చడం కోసమే ఈ వీడియో. ముందుగా ఒలివ నూనెను గురించి తెలుసుకుందాం. ఒలివ నూనెలో కొన్ని రకాలుంటాయి. ఒకటవ రకం, ఇది అతిశ్రేష్టమైన నూనె. ఈ అతిశ్రేష్టమైన ఈ ఒలివ నూనెను దేవాలయంలోని దీపాలను వెలిగించడానికి వాడేవారు. ఇప్పటికీ యెరూషలేములోని దేవాలయాలలో ఒలివ నూనెతో దీపాలు వెలిగించి ఉంచుతారు. ఇక రెండవ రకం, ఈ ఒలివ నూనెను ఆహారంలో వాడుతూ ఉన్నారు. ఇజ్రాయెల్ దేశంలోని యూదులు మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలలోని ఎందరో ఈ ఒలివ నూనెని ఆహారంలో వాడుతూ ఉన్నారు. ఈ వీడియో చూశాక ఒలివ నూనె వల్ల లాభాలను గురించి మీరు తెలుసుకున్నాక మీరు కూడా ఒలివ నూనె వాడాలి అని ఖచ్చితంగా అనుకుంటారు. నూనెలన్నింటిలో మేలు రకం వంట నూనె ఈ ఒలివ నూనె అని ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఆరోగ్యపరంగా, పోషకాల పరంగా ఎంతో ఉత్తమమైనది ఈ ఒలివ నూనె. అంతేకాదు, ఒలివ నూనెను ఎక్కువ కాలం నిల్వ చేసినా ఇది పాడైపోదు. కాబట్టే వంటకాలలో ఒలివ నూనె వాడకం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది.
హోలీ ల్యాండ్ టూర్కి మనం వెళ్ళినప్పుడు ఇజ్రాయెల్లోని అన్ని హోటల్స్లో ఈ ఒలివ నూనెతో చేసిన వంటకాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒలివ కాయలతో చేసిన వంటలు కూడా ఉంటాయి. రుచికి ఆలివ్ ఆయిల్ చేదుగా, వగరగా అనిపిస్తుంది, కానీ ఇది శరీరానికి ఎంతో మేలుని చేస్తుంది. ఆలివ్ ఆయిల్ పచ్చ రంగులో ఉంటుంది. ఒలివ కాయలు పచ్చగా ఉంటాయి. పండితే మాత్రం నల్లగా నేరేడు కాయల్లాగా ఉంటాయి. కానీ ఇవి తీయగా మాత్రం ఉండవు, చాలా చేదుగా ఉంటాయి. ఈ ఒలివ చెట్ల క్రింద గింజలు పడి వాటికవే మొక్కలు మొలవవు. వీటిని ప్రత్యేకంగా పెంచాల్సిందే. ఇజ్రాయెల్ దేశంలో ఏ ప్రాంతంలో చూసినా ఈ ఒలివ చెట్లను పెద్ద సంఖ్యలో పెంచుతూ ఉంటారు. మన భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాలలో ఈ ఒలివ చెట్లను పెంచుతూ ఉన్నారు. కానీ ప్రపంచంలోని అన్ని దేశాలలోని ఒలివ చెట్ల కన్నా ఇజ్రాయెల్ దేశంలోని ఒలివ చెట్లు ఎంతో ప్రత్యేకమైనవి. ఈ ఒలివ నూనె వల్ల కలిగే లాభాలేమిటో తెలుసుకుందాం. ఇతర నూనెలతో పోలిస్తే ఆలివ్ ఆయిల్ ధర చాలా ఎక్కువే అని చెప్పాలి. అయితే ఇది అందించే ఆరోగ్య ప్రయోజనాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మన శరీరానికి అవసరమయ్యే ఎన్నో కీలక పోషకాలు ఈ ఆలివ్ ఆయిల్లో ఉన్నాయి. విటమిన్స్, ఫ్యాటీ యాసిడ్ ఈ ఒలివ్ నూనెలో ఉన్నాయి. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఈ ఒలివ్ నూనె చేయగలదు. బ్లడ్లోని సెల్స్ పాడవకుండా ఈ ఒలివ్ నూనె కాపాడుతుంది. రోజు ఆలివ్ ఆయిల్ను ఆహారంలో తీసుకోవడం వల్ల గుండెకు మేలు జరుగుతుంది. బరువు పెరగకుండా కాపాడుకోవచ్చు. ఒళ్ళు నొప్పులు కూడా రావు. ఆలివ్ ఆయిల్ను రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల కోలన్ సమస్య తగ్గిపోతుంది. అంటే పెద్ద ప్రేగు. ఇది పెద్ద ప్రేగును ఆరోగ్యంగా ఉంచుతుంది. పెద్ద ప్రేగుకు క్యాన్సర్ రాకుండా రక్షణ కల్పించి క్యాన్సర్ కణాలతో ఇది పోరాడుతుంది. క్రమేపీ పెద్ద పేగు ఆరోగ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది. ఒలివ నూనె మలబద్ధకం విషయంలో కూడా ఎంతో మేలు చేస్తుంది. ఆలివ్ ఆయిల్ చర్మ సమస్యల నుండి చర్మాన్ని రక్షిస్తుంది. చర్మం పొడిబారకుండా తేమగా ఉంచుతుంది. చర్మానికి పోషణను కూడా ఇస్తుంది. ఆలివ్ ఆయిల్ జుట్టు పెరుగుదలను కూడా ఇస్తుంది. ఇది గోళ్లకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆలివ్ ఆయిల్ లివర్కు ఎంతో మేలు చేస్తుంది. లివర్ను చెడిపోకుండా కాపాడుతుంది. ఒలివ నూనెను రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల మన కాలేయం ఎంతో శుభ్రపడుతుంది. ఒలివ నూనె బరువును నియంత్రిస్తుంది. ఒలివ నూనెలో ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండటం వల్ల శరీరంలోని ఆరోగ్యకరమైన క్రొవ్వును ఇది ప్రోత్సహించి పొట్ట నిండుగా ఉన్న అనుభూతిని మనకు కలిగిస్తుంది. కాబట్టి మనం ఆహారాన్ని తక్కువగా తీసుకుంటాం.
షుగర్ వ్యాధిగ్రస్తులకు ఒలివ్ నూనె ఎంతో మేలు చేస్తుంది. ఒలివ్ నూనె రక్తంలోని కొలెస్ట్రాల్ లెవెల్ను తగ్గించి గ్లూకోజ్ స్థాయిని అదుపులో ఉంచుతుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ ప్రతిరోజు ఈ ఒలివ్ నూనెను ఆహారంలో వాడడం ఎంతో మంచిది. కనీసం రోజుకు 2 స్పూన్ల నూనెనైనా త్రాగించినా చాలు. ఈ ఒలివ్ నూనె మెదడుకు ఎంతో ప్రయోజనకారి. ఒలివ్ నూనె వాడడం వల్ల మెదడుకు రక్షణ కలిగిస్తుంది. ఇది ఆక్సిజన్ సప్లైను మెరుగుపరిచి మెదడుకు ప్రాణవాయువైన ఆక్సిజన్ను సరిగ్గా అందించడానికి ఎంతో సహకరిస్తుంది. మానసిక స్థితిని ఒలివ్ నూనె మెరుగుపరుస్తుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. డిప్రెషన్ కూడా ఒలివ్ నూనె వాడడం వల్ల తగ్గించుకోవచ్చు. స్త్రీలకు బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి ఈ ఒలివ్ నూనె కాపాడగలదు. ఒలివ్ నూనె మానవునికి ఎంతో మేలు చేస్తుంది. ఇంత గొప్ప ఒలివ చెట్లు ఇజ్రాయెల్ దేశంలోనే అత్యధికంగా ఉన్నాయి. ఒలివ చెట్టు వేర్లు భూమిలో బలంగా పాతుకుపోతాయి కాబట్టి చెట్టును నరికినా కూడా మళ్లీ చిగురించి చక్కగా ఎదుగుతుంది. వర్షాలు పడనప్పుడు కూడా రాళ్లతో కూడిన కొండ ప్రాంతాలలో కూడా ఈ ఒలివ చెట్లు వేర్లకున్న ప్రత్యేకత వల్ల ఇవి చక్కగా బ్రతుకుతాయి. సహజంగా ఒలివ చెట్టు ఎండిపోదు, చావదు. ఒకవేళ ఇది ఎండిపోయినా తేమ తగలగానే మళ్లీ చిగురిస్తుంది. ఈ ఒలివ చెట్టు వేల సంవత్సరాలుగా బ్రతికే ఉంటుంది. దావీదు మహారాజు కాలం నాటి ఒలివ చెట్టు కూడా ఇంకా ఇజ్రాయెల్ దేశంలో ఒలివల తోటలో బ్రతికి ఉంది. యేసుప్రభు వారి కాలం నాటి ఒలివ చెట్లు ఇంకా యెరూషలేములో ఉన్నాయి. గెత్సెమనే అనే వీడియోలో ఆ చెట్లను చూపించాను. చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. మేము హోలీల్యాండ్ టూర్కి వెళ్ళినప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ప్రతి స్థలంలోనూ ఒలివ చెట్లను ఎక్కువగా చూశాం.
భూమిపై ఎన్నో చెట్ల నూనెలు ఉండగా కేవలం ఒలివ నూనెను మాత్రమే దేవుడు ఇష్టపడడం, ఒలివ నూనెతో మాత్రమే దేవాలయంలో దీపాలు వెలిగించమని చెప్పడం, అందుకే ఈ ఒలివ నూనెతో మాత్రమే దేవాలయంలో దీపాలు వెలిగించడం, బైబిల్ నందు ఈ ఒలివ చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడడాన్ని బట్టి ఈ ఒలివ చెట్టును ఇజ్రాయెల్ దేశం వారు వారి జాతీయ చెట్టుగా ఎన్నుకున్నారు. ఇజ్రాయెల్ దేశపు జాతీయ చిహ్నం అయిన మెనోరా ప్రక్కన రెండు వైపులా ఈ ఒలివ కొమ్మలను సింబల్గా కూడా పెట్టుకున్నారు. మానవునికి ఎంతో మేలును చేసే ఒలివ చెట్లు బాగా పెరిగే ఇజ్రాయెల్ దేశంలో జీవిస్తున్న, యెరూషలేములో నివసిస్తున్న ప్రజలు, మరీ ముఖ్యంగా యేసు ప్రభు వారిని దేవుని కుమారుడిగా అంగీకరించిన వారు ఎంతో ధన్యులు కదా. ఈ ఒలివ చెట్ల ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించడం కోసం దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Ben-Hur Babu.